మోహన్ బాబు వారి కొడుకుకు సంబంధించిన వ్యక్తిగత పంచాయతీ చేసుకోవడంలో వారికి పరిశీలించుకుంటారు కానీ జర్నలిస్టులపై దాని అనేది మంచిది కాదు ప్రభుత్వం స్పందిస్తుంది ఎక్కడైనా జర్నలిస్టులకు ఇబ్బంది కలిగితే తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది ఆందోళన చెందాల్సరం లేదు చికిత్సకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని అదేవిధంగా వైద్య శాఖకు సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది ఆ ప్రస్త ఆ రిపోర్టర్కు సంబంధించిన ఆరోగ్యం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతూ ఉన్నాం అదేవిధంగా దానికి సంఘటనకు సంబంధించి విచారణ చేసి సంబంధిత వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది మోహన్ బాబు వారి కొడుకుకు సంబంధించిన వ్యక్తిగత పంచాయితీ చేసుకోవడంలో వారికి పరిశీలించుకుంటారు కానీ జర్నలిస్టులపై దాడి అనేది మంచిది కాదు ప్రభుత్వం స్పందిస్తుంది ఎక్కడైనా జర్నలిస్టులకు ఇబ్బంది కలిగితే తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది ఆందోళన చెందాల్సిన లేదు చికిత్సకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని అదేవిధంగా వైద్య శాఖకు సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది ఆ ప్రా ఆ రిపోర్టర్కి సంబంధించిన ఆరోగ్యం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతూ ఉన్నాం అదేవిధంగా దానికి సంఘటనకు సంబంధించి విచారణ చేసి సంబంధిత వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది